గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో కుజ రాహులు. సకాలంలో మీ బాధ్యతలను మీరు ధైర్యంగా ప్రారంభించండి. ఉత్సాహభరితంగా పనిచేసి విజయాన్ని పొందండి. మనోబలం సదా శక్తిని ప్రసాదిస్తుంది. ఏకాగ్రతతో పనిచేస్తే ఎటువంటి ఇబ్బందులు రావు. కాలం వ్యతిరేకంగా ఉంది. ఒకటికి రెండు సార్లు పునః ఆలోచించి పనిచేయాలి. నిరంతర సాధన చాలా అవసరం. పదే పదే నిర్ణయాలు మార్చవద్దు. ముఖ్యమైన పనుల్లో అప్రమత్తంగా ఉండండి. మీ ఏకాగ్రతకు ఎటువంటి భంగం కలిగించకుండా జాగ్రత్తగా ముందుకు సాగాలి. కొందరు అదే పనిగా ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు. కాబట్టి మాటల్లో ప్రశాంతంగా ఉండాలి, సౌమ్యంగా మాట్లాడాలి. మీరు ఆలోచనల్లో ప్రశాంతంగా ఉండాలి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. అడుగడుగున అవరోధాలు ఎదురైనా ధైర్యంగా ముందుకు సాగండి. తెలివిగా వ్యవహరించండి. ఓర్పు చాలా అవసరం. విసుగు చెందవద్దు. కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించండి. మిత్రుల వల్ల మీకు మేలు చేకూరుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ప్రధానంగా వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. విసుగు చెందకుండా ప్రశాంతంగా భవిష్యత్తు గురించి ఆలోచించండి.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం మంచిది.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర నవధాన్యం ఉంచి నమస్కారం చేయండి.